రాత్రి పగలు ఎలా ఏర్పడ్డాయో, కాలచక్రం ఎప్పటి నుండి ప్రారంభమైందో మీకు తెలుసా? యమున సోదరుడు యమ చనిపోయాడనే దుఃఖంతో ఆమె గుండె వెలిసేలా ఏడుస్తుంది. ఆమె ఏడుపు భూమిని మరియు ఆకాశాన్ని కదిలిస్తుంది. ఇలా ఏడుస్తున్న ఆమె హృదయం నుండి తీవ్రమైన అగ్నిజ్వాల పుడుతుంది. అది కనబడిన వాటిని దహించి వేస్తూ ఉంటుంది. అది చూసిన దేవతలు చాలా ఆందోళన చెందుతారు. యమీ శోకం ప్రపంచ వినాశనానికి దారితీస్తుందని భయపడతారు. ఆమెను ఎంత ఓదార్చినా ఆమె రోదిస్తూనే ఉంటుంది. వాళ్ళు నిరాశతో వెనుతిరిగి దీనికి పరిష్కారం గురించి దేవతలంతా విపరీతంగా ఆలోచిస్తారు. యమి యొక్క దుఃఖం తమ సోదరుడి మీద ఉన్న ప్రేమ ఈ రోజు మాత్రమే తెలుస్తుంది. నిన్న అనేది లేదు, రేపు అనేది లేదు. కాబట్టి యమ మరణించాడు అనే బాధ తగ్గాలంటే ఈ రోజు ముగియాలి, అంటే రేపు అనేది ప్రారంభం కావాలి అనుకుంటారు. వెంటనే దేవతలంతా కలిసి సూర్యాస్తమయాన్ని సృష్టిస్తారు. జంతువులు పక్షులు నిద్రపోతున్నట్లుగా యమి కూడా మొదటిసారి నిద్రపోతుంది. ఆమె తిరిగి మేల్కొన్నప్పుడు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అప్పుడు యమి తనలో తాను అయ్యో యమ నిన్న చనిపోయాడు అనుకుంటుంది. సమయం గడిచే కొద్దీ మరణం యొక్క బాధను మర్చిపోతుంది. దీనికంతటికీ రాత్రి అనేదే కారణం కాబట్టి అప్పటి నుండే రాత్రి పగలను అనుసరిస్తూ వచ్చింది. కాలచక్రం ప్రారంభమైంది. ఎందుకంటే కాలమే అన్ని దుఃఖాలను నయం చేస్తుంది. ఇక యమ మానవుడిగా మరణించి జీవితానంతరం దేవుడిగా పునర్జన్మ పొందిన తరువాత మాత్రమే రాత్రి కనుగొనబడింది. అలాగే సమయం లెక్కించబడింది. యముడు మరియు యమున గురించి పూర్తి వివరంగా వీడియో చేశాను. సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియో చూసేయండి మరి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేసేయండి మరి.